కీర్తనల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టం నీవు సఫలం చేయుచున్నావు. అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నువ్వు మానక అంగీకరించున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటం నువ్వు ఉంచి ఉన్నావు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నువ్వు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలం నిలిచి దీర్ఘాయువు నువ్వు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాదకారకుడిగా నుండినట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేసి ఉన్నావు. ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మికించి ఉన్నాడు. సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును. నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండం వలె అగుపడుదురు. తన కోపం వల్ల యెహోవా వారిని నిర్మూలం చేయును. అగ్ని వారిని దహించును. భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నువ్వు నాశనం చేసెదవు. నరులలో నుండకుండా వారి సంతానమును నశింపజేసెదవు. వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురాపాయము పన్నిరి, కానీ దాన్ని కొనసాగింపలేకపోయిరి. నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు. నీ వింటి నారులను బిగించి వారిని ముఖం మీద కొట్టుదువు. యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనును. మేము గానం చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, ఉత్తముడైన దేవ, నిత్యుడగు తండ్రి, సర్వోన్నతుడ, నీకే స్తుతులు దేవా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా, నీకే వందనములు దేవా. అయ్యా, మరొక నూతన దినం ఇచ్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఉదయకాల సమయమందు నీ కీర్తనలు చదువుతుండగా నాయన మా హృదయాలు తెరవండి దేవా. మా హృదయ లోతుల్లోకి రండి దేవా. మా ఆత్మలోకి రండి దేవా. ఆలోచనలోకి రండి దేవా. నీ ఆత్మకార్యాలు నెరవేర్చబడేలాగా చేయండి. మా ప్రతి ప్రార్థన మనవులు అంగీకరించండి దేవా. మా పెదవులను ప్రభ పరిశుద్ధ పరచుము దేవా, నూతన పరచుము దేవా. అయ్యా, నీ స్వభావం మాకు దయచేయండి దేవా. అయ్యా, మా కుటుంబాల చుట్టూ నీ కంచివండి. ఎవరి లోతుల్లో, గుండె లోతుల్లో వ్యాధి, బాధ, అనారోగ్యము, దుఃఖముందో అవన్నీ తొలగించండి. సంతోష సమాధానాలతో నింపండి. కుటుంబంలో నాయన తోడుండి నడిపించండి. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచి వేయండి. ప్రతి ఒక్కరి రాకపోకలందు తోడే నిలవండి. ఈ రోజంతట్లో చేసే ప్రతి పని, ప్రయత్నం, ప్రయాణంలో తోడుండి నడిపించమని, నీ నామానికి మహిమ తెమ్మని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.